Hi friends, good morning. Gulf life, Gulf life అంటే ఏ రకంగా అయినా ఎక్కడ చూసినా దరిద్రమే. ఎవడికో ఒక్కడు సక్సెస్ అని కాదు కానీ అది కొందరికి రాసి పెట్టే ఉంటుంది కావచ్చు. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్కి ఒకప్పుడికి నిజంగా చాలా అంటే అసలు ఇట్లా చేంజ్ అయిపోయింది. వన్ కాయిన్ చేంజ్ చేస్తే ఎట్లా ఉంటుంది, ఒక సైడ్ ఎట్లుంటుంది, ఇంకో సైడ్ లెక్క. ఇప్పుడు ఎంత వరస్ట్ ఉన్నాయంటే ఒక్కొక్క లైఫ్, I mean life అంటే లైఫ్ అని కాదు కానీ జాబ్స్ గురించి చెప్తున్నా. ఒకప్పుడు అంటే అంత కష్టపడకు అంటే దొరుకుడు అంటే రేర్గా దొరికేవి, ప్లస్ అంటే కొంచెం ఈజీగా దొరికేవి. అంటే ఈజీ అంటే కొంచెం కొన్ని డేస్ తిరిగితే తప్ప దొరికే సిచ్యువేషన్ లేకుండే. ఈవెన్ మనకు అంతో ఇంత ఎక్స్పీరియన్స్ ఉంటే ఓకే, వాడు పాత కంపెనీలో ఏం చేసిండో దానికన్నా కొంచెం ఎక్కువనో లేకపోతే ఈక్వల్గానో వచ్చేవి. బట్ ఇప్పుడు నీకు 30 ఏళ్ళు, నీకు ఎన్నేళ్ళ సర్వీస్ అని ఉన్నది, ఇంకో కంపెనీలకి ఏనవా వాడిచ్చే సాలరీయే బేసిక్ సాలరీ, తక్కువ సాలరీ. హాలిడేస్ నార్మల్గా వీక్ ఆఫ్ అనేది ఉంటాయి కదా, అవి కూడా ఉంటలేవు. ఇంక్లూడెడ్ విత్ దానిలో ఉండనే ఉంటాయి. చుట్టి తీసుకుందాం అంటే నీకు జ్వరం వచ్చింది, లేకపోతే ఏదో ఒకటి ఫీవర్ వచ్చినా, లేకపోతే బాడీ పెయిన్స్ ఉన్నా, లేకపోతే వెళ్ళడానికి చేత కాకపోయినా, వెళ్ళకూడదు అనుకుంటే, వెళ్ళలేకునే సిచ్యువేషన్లు ఉంటే నువ్వు <clears throat> leaves అనేటివి ఉంటాయి. మరి ఎట్లా, మరి ఎట్లా వాడు ఎట్లా వాని లైఫ్ ఏం కావాలి మరి, వాడికి అంత అంత ఎమర్జెన్సీ ఉన్నవాడు అట్లనే కావన్నా అంటే తీసుకుంటావు, తీసుకో హాస్పిటల్కి పోవాలి, వాడు పేపర్ ఇస్తాడు, అది తీసుకురావాలి, ఆఫీస్లో ఇవ్వాలి, అయినా కూడా నీ శాలరీ కట్ అవుతుంది. అంటే డిపెండ్ ఆన్ కంపెనీ మీద. కొన్ని కంపెనీస్ ఏంటంటే నీకు నార్మల్గా ఇక్కడున్న రూల్స్ ప్రకారం, వాళ్ళ రూల్స్ అంటే వాళ్ళ కంపెనీ బట్టి ఉంటాయి. ఇప్పుడు వాడు ఎన్ని గంటల బట్టి డే మీకు ఎంత చేస్తున్నావు. ఇప్పుడు నార్మల్గా ఇచ్చే అవర్స్ అనేవి ఖచ్చితంగా అఫీషియల్గా అయితే 8 అవర్స్ డ్యూటీ. 8 అవర్స్ డ్యూటీలో 8 అవర్స్ ఉంటుంది కదా, మిగతా రిమైనింగ్ ఎన్ని అవర్స్ చేస్తావో అది ఓవర్ టైం కింద పే చేయాలి. అంటే అది అన్నిటికీ అన్ని కంపెనీలకు వర్తించేది. వాని కంపెనీ రూల్స్ బట్టి వాడు దాన్ని ఏ రకంగా పెట్టుకుంటున్నాడో దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నాకు 8 hours duty, 8 hours చేసి 8 అవర్స్ పే చేసి 8 అవర్స్ అనేది అఫీషియల్గా పే చేస్తూ మిగతా రిమైనింగ్ అమౌంట్ ఎన్ని గంటలు చేస్తే అన్ని గంటలు ఓవర్ టైం కింద పే చేస్తే అని అంటే అది వేరు. ఒక కంపెనీలో అట్లా ఉంటుంది, ఇంకో కంపెనీలో 12 గంటలు ఖచ్చితంగా చేయాలి. 12 గంటలు ఉంటే 12 గంటలు అంతే. ఇప్పుడు ఎట్లా ఉంటుంది, ఒకవేళ రాకపోతే 8 అవర్స్ పే చేస్తారు, 4 అవర్స్కి మిగతా రిమైనింగ్ కట్ అవుతుంది. ఇంకా వేరే కంపెనీ అట్లా కాదు, అది మొత్తానికి మొత్తం రాకపోతే ఆ డే మొత్తాన్ని డే మొత్తం కట్ అవుతాయి. సో అలా ఉంది సిచ్యువేషన్, వరస్ట్ సిచ్యువేషన్ నిజంగా. రావాలనుకునే వాళ్ళకి ఇబ్బంది అని అంటలే కానీ మంచి జాబ్ చూసుకొని రావాలి, మంచి జాబ్స్ అనేవి చూసుకోవాలి.